Hi friends, hello, good good evening అండి. అంటే ఇది ఈవినింగ్ అయితే చేస్తున్నా, అందుకే ఈవినింగ్ అన్నాను. అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి ఈ వీడియోలో ఏం చూపిస్తుంది ఈమె అనుకుంటున్నారా? ఏం లేదండి, మా చిన్న బాబుకైతే మా నాన్న అయితే బర్త్డే ఫంక్షన్ చేశాడు కదా, సో అప్పుడైతే ఇలా అంటే వంటల దగ్గర అయిందండి ఇది. సో ఇది ఏ విధంగా చేశారో చూడండి. ఇదంతా కూడా ఈ టేబుల్స్ మీద ఉన్నది వంట సామాన్ అండి. చాలా సామాన్ పట్టింది అసలు.
కట్టెలు సరిపోతాయరా?
కింటా అరవై ఐదు కేజీల మటన్ కండి, అండ్ వెజిటేబుల్స్ కూడాను.
కూర్చోవాలి.
సో మార్నింగ్ అయితే ఇక ఫస్ట్ ఎవరు రాకముందుకే, ఫంక్షన్ స్టార్ట్ కాకముందుకే వంటలు అయితే వంటలు అయితే స్టార్ట్ అయ్యాయండి.
వేరే దాంట్లో ఏం లేవు.
చూడండి, ఇంత సామాన్ పట్టింది. ఫార్టీ థౌజండ్ అయినాయండి ఈ సామాన్కి. అండ్ వంటలు చేసే చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
ఈ చాయ్
అండ్ వీళ్ళు వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నారు. వీళ్ళ పని వీళ్ళది. అండ్ మటన్ కొట్టే వాళ్ళది మటన్ కొట్టుడు అయిపోలేదండి, మెత్తడిది అయితే అయిపోయింది.
కూరగాయలన్నీ కూరగాయలు పెడతాడు, అరటిపళ్ళు ఇవన్నీ మొత్తం అదే బిజినెస్.
లాస్ట్ అయితే ఈ తలకాయలు అయితే కొడుతున్నారు. చూడండి ఇంతమంది కొడుతున్నారు.
మటన్ మటన్
వాళ్ళు పాపం నైట్ టూకే వచ్చిరండి, కాదని టూకే వచ్చి స్టార్ట్ చేశారు.
ఏదంటే అదే అమ్ముతాడు. అరటిపళ్ళు పెడతాడు, వడ పెడతాడు,
ఎందుకంటే కింటా అరవై ఐదు కేజీలు కదా అండి, అందుకే లేట్ అవుతుంది, మళ్ళీ ఫంక్షన్కి అందదని వాళ్ళు పాపం నైట్ టూకే వచ్చారు.
గుగ్గులు పెడతాడు, గుగ్గిళ్ళు ఏదంటే స్వీటు
అయితే వాళ్ళు పనిలో వాళ్ళు ఉన్నప్పుడు మన వాళ్ళు కూడా ఉండాలి కదా. ఇక మేము బిజీ ఉన్నామని ఇక మా పెద్దనాన్న వాళ్ళు, మా మామయ్య వాళ్ళు వాళ్ళైతే ఉన్నారు.
అన్ని
ఒకళ్ళు వెజిటేబుల్స్ దగ్గర,
ఫ్యామిలీలో డబ్బులు బాగా
ఒకళ్ళు మటన్ దగ్గర, ఒకళ్ళు వంటల దగ్గర అయితే ఇలాగైతే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు.
మటన్ కావాలంటే మటన్.
అది మా మెదడు అండి, మెదడు వాళ్ళేమో తలకాయలు అయితే కొడుతున్నారు.
ఇరవై సంవత్సరాలు అవుతుంది నుంచి పోయి.
మా వాళ్ళైతే ఇంత స్ట్రగుల్ తీసుకొని అయితే మా బాబుకి అయితే ఫంక్షన్ చేశారు. కానీ వంటలు అయితే అసలు మస్తు కుదిరినాయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి.
అరే నీ పాప ఉందిగా, ఒకటే ఇద్దరం ఒకటే క్లాస్మేట్స్.
టేస్ట్ అయితే సూపర్గా ఉందని చాలా మంది అయితే చెప్పారండి. సో మేము ఫంక్షన్ చేసినప్పుడు ఇలా మార్నింగ్ టైం ఇలా ఈ విధంగా అయితే ఉంది.
విజయలక్ష్మి దాని లక్ష్మి ఉంటది, ఒకటే క్లాస్మేట్స్.
ఇది కూడా వీడియో తీసి పెట్టాలా అని అనుకోవచ్చు, కానీ మా వాళ్ళ స్ట్రగుల్ మీకు తెలియాలి కదా అన్నట్టు మార్నింగ్ ఇదైతే చేశాను.
చదువుతుందిగా ఇంకా. చదువుతుంది. టీచర్గా చేసుకుంటే చదువుతుంది.
నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సారీ, నా వీడియో కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి తలకాయ కూర. మీలో ఎంతమందికి ఇష్టం తలకాయ కూర కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా పెట్టాలా అని బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.